Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు పదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఒకసారి లాస్ట్ టైం మనం వార్తలో చెప్పుకున్నామండి, పురుషులు ఉన్న జైల్లో అధికారులు తనిఖీ చేయగా విస్తుపోయారు. ఆ జైల్లో ఆయుధాలు, డ్రగ్స్, మొత్తం కత్తులు మొత్తం అన్ని దొరికాయని చెప్పాను కదా. అయితే ఇప్పుడు అకస్మాత్తుగా మహిళలు ఏ జైల్లో ఉంటారో ఆ జైల్లో అధికారులు తనిఖీ తనిఖీ చేసి మళ్ళీ కూడా ఒక షాక్ తిన్నారండి అధికారులు. ఈ ఆ మహిళలు ఉన్న చోట కూడా డ్రగ్స్, ఆయుధాలు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు అన్నీ దొరికాయంట. సో ఇన్ని ఇవన్నీ ఇక్కడ ఏం చేసుకుంటారు, డ్రగ్స్ ఏం చేసుకుంటారు, ఆయుధాలు ఏం చేసుకుంటారు, వారికి అంత చిక్కట్లేదు ఆ మహిళలు ఏం చేసుకుంటారని చెప్పి. సో నెక్స్ట్ కువైట్ నుండి కువైట్ నుండి ఒక జజీరా ఫ్లైటు బయలుదేరింది. అయితే సాంకేతిక ప్రాబ్లమ్స్ రావడం వల్ల మళ్ళీ తిరిగి ఎక్కడ బయలుదేరింది అక్కడే దింపేశారు. సో నెక్స్ట్ రాచకుడు కుటుంబానికి చెందిన రాచ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తికి మరణశిక్ష విధించి అతను వేరే వ్యక్తిని హత్య చేశాడు. సో కోర్టులో మొత్తానికి అప్పీలు అప్పీలన్నీ యాక్సెప్ట్ చేయకుండా అతనికి మరణశిక్ష విధించారు ఎంక్వైరీ చేసిన తర్వాత. So next high school high school exam paper leak చేసిన కేసులో ఒక పది మందిని అరెస్ట్ చేశారండి. ఎగ్జామ్ పేపర్లు మన దగ్గర అనుకుని ఇక్కడ కూడా లీక్ అవుతాయి అన్నమాట. సో ఒక దినారు వచ్చి రెండు వందల డెబ్బై ఒక రూపాయల ముప్పై ఏడు పైసలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై మూడు దినార్ల వంద పైసలు వంద పిలుసుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఒక్క దినార్ల ఎనిమిది వందల పిలుసు అండి. నాకు కువైట్లో గోల్డ్ ఏడు దినార్లు ఎనిమిది దినార్లు తెలుసు. ఒక గ్రామ్ గోల్డ్ ఎనిమిది దినాలు ఏడు దినాలు పదకొండు దినాలు వస్తాయి. అమ్మో పదకొండు దినార్లు అనుకునేవాళ్ళు. ఈరోజు చూడండి ఇరవై ఒక్క దినార్ల ఎనిమిది వందల పిలుసు ఒక గ్రామ్ వచ్చి రాబోయే రెండు వేల ముప్పై కల్లా నాకు తెలిసి ఇది నలభై దినార్లు యాభై దినాలకు వెళ్ళిపోతుంది. త్వరగా గోల్డ్ కొనుక్కోండి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే without Hajj permit without Hajj పర్మిట్తో ఎవరైతే హజ్కు ప్ర హజ్లో ప్రవేశించడానికి ట్రై చేస్తున్నారో అటువంటి వాళ్ళని వేల కొలది ప్రవాసులను అరెస్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ రియాద్లో ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులు ఏవైతే వీటిని డేట్లు ఎరేజ్ చేసి మళ్ళీ కొత్త డేట్లు వేసి మార్కెట్లో రిలీజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు కొందరు వ్యక్తులు, వాళ్ళని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఒక రియల్ ఒక సౌదీ రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల అరవై ఐదు రియాలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల ఎనభై ఐదు రియాలు రెండు వందల ఎనభై ఐదు రియాలు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్. ఓకే, యుఏఈ విషయానికి వెళ్దాం. యుఏఈ విషయానికి వెళ్తే దుబాయ్లో ఒక మిత్రుడు కనపట్లేదండి. సో అతను మేబీ మధ్యస్థ మాత్రం సరిలేదు అనుకుంటా. ఎవరికైనా తెలిస్తే అతని వివరాలు తెలంగాణ వ్యక్తి డిస్ప్లే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ ఒక వ్యక్తికి ఏటీఎం వద్ద ఒక ప్రవాసీ వ్యక్తికి ఏటీఎం వద్ద ఒక లక్ష నలభై తొమ్మిది వేల దిరమ్స్ క్యాష్ దొరికిందంటండి. ఒక లక్ష నలభై తొమ్మిది వేల దిరమ్స్ క్యాష్ దొరికితే ఏం చేస్తారు? కామన్గా ఏం చేస్తారు? సో క్యాష్ అన్నీ అస్సాం ఎక్స్చేంజ్కి వెళ్ళి ఇంటికి పంపించేస్తాం నార్మల్గా అయితే. ఇతను పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ పోలీసులకు అప్పచెప్పేసాడంట క్యాష్. ఇతన్ని ఆ పోలీసులు పోలీసులు ప్రత్యేకంగా గౌరవించారు ఇతని నిజాయితీకి. ఓకే, పది గమ్యస్థానాలకు యుఏ నుండి పది గమ్యస్థానాలకు నాలుగు వందల నలభై ఒక్క దిరమ్స్ టికెట్ ప్రైస్ అంటండి. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇందో ఇండియా పది గమ్యస్థానం ఇండియా కూడా ఉంది. ఓకే, ఎందుకంటే మనకి ఇది సెలవులు ఉన్నాయి, ముందు ముందు ఉన్నాయి కదా, చాలామంది ట్రావెల్ చేస్తారు. ఈచ్ వన్ పర్సన్కి నాలుగు వందల నలభై ఒక దిరమ్స్ టికెట్ అంట. ఓకే, నెక్స్ట్ ఒక దిరం వచ్చి నెక్స్ట్ ఒక దిరం వచ్చి ఇరవై రెండు రూపాయల డెబ్బై మూడు పైసలుగా ఉంది. నెక్స్ట్ ఒక్క గ్రాము గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల యాభై ఏడు దిరమ్స్, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల డెబ్బై ఎనిమిది దిరమ్స్. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ ఎక్స్పో ఎక్స్పోర్ట్ ట్రేడింగ్లో two point sixty one billion రియల్ trading చేసింది. నెక్స్ట్ వామన్లో ఎంఓసిఐ వారు ఐడి బేస్డ్ సిలిండర్స్ మాత్రం ఇష్యూ చేస్తారు. కుకింగ్ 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 నిమిత్తం ఇచ్చే సిలిండర్ ఏదైతే ఉన్నాయో వీటిని ఐడి బేస్డ్ సిలిండర్స్ మాత్రం ఇష్యూ చేస్తారంట. అంటే ఐరన్ ప్లస్ ఫైబర్ రెండు కలిపి తయారైన సిలిండర్స్ ఉంటాయి, వీటిని మాత్రమే, వీటి ఐడీస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఒక రియల్ వచ్చి రెండు వందల పదహారు రూపాయల తొంభై మూడు పైసలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఏడు రియల్ల నాలుగు వందల పైసాగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై తొమ్మిది రియల్ల రెండు వందల పైసాగా ఉంది. ఓకే, నెక్స్ట్ బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే రూల్స్ను వైలేట్ చేసిన ఒక రెస్టారెంట్ని, ఒక టైలర్ షాప్ని అధికారులు షట్ డౌన్ చేశారు. నెక్స్ట్ బెహ్రిన్లో ఒక కారులో అగ్ని ప్రమాదం జరిగింది. ఇందులో ఉన్న ఐదుగురు పిల్లల్ని అక్కడ ఉన్నవారు పక్కన ఉన్నవారు కాపాడారు. నెక్స్ట్ షర్కియాలో ఒక యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఆరు పౌరుల ఎక్స్పర్ట్స్ తిరిగి రాలేదు. నెక్స్ట్ మలాకియాలో ఒక ఎనిమిది సంవత్సరాల అబ్బాయి సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లో పడిపోయాడు. ఓకే, కాకపోతే ఏం కాలేదు. ఒక బీడీ వచ్చి రెండు వందల ఇరవై ఒక రూపాయలు తొంభై మూడు పైసలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఆరు బీడీల ఏడు వందల ఏడు వందల ఫిల్స్ అనమాట. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఎనిమిది రియాల నాలుగు వందల ఫిల్స్గా ఉంది. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే వీసా వ్యాలిడిటీ నేను చెప్తానండి. అంటే ఏ వీసా ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది దాని వ్యాలిడిటీ అనేది. ఓకే, లాంగ్ టూరిస్ట్ వీసా మూడు నెలలు ఉంటుంది. లాంగ్ టూరిస్ట్ వీసా దాని వ్యాలిడిటీ మూడు నెలలు. ఫ్యామిలీ విజిట్ వీసా ముప్పై రోజులు. షార్ట్ టూరిస్ట్ వీసా పద్నాలుగు రోజులు ఉంటుంది దాని వ్యాలిడిటీ. బిజినెస్ వీసా ముప్పై నుండి తొంభై రోజులు ఉంటుంది. Okay, work visa two years, work visa అందరికీ తెలిసిందే కామన్గా టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఓకే, విజిట్ వీసా ఆరు నెలలు ఉంటుంది. టూరిస్ట్ వీసా వేరు, విజిట్ వీసా వేరు ఉండే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫ్యామిలీ వీసాకి అయితే ఎక్స్పైరీ డేట్ లేదు. ఓకే, ఒక రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల తొంభై రెండు పైసలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రెండు వందల అరవై రెండు రియాలుగా ఉందండి. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రెండు వందల డెబ్బై తొమ్మిది రియాలుగా ఉంది. ఓకే, ఇండియాలో గోల్డ్ ప్రైస్కి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములు వచ్చి అరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలండి. అంటే చూడండి, రెండు వేల ముప్పై కొన్ని ఇంకా కొన్ని సంవత్సరాలు ముందుకు వెళ్ళగానే పది గ్రాములు గోల్డ్ రెండు లక్షలు కూడా చూస్తాం. పది గ్రాములు కూడా రెండు లక్షలు కూడా చూస్తామండి ఫ్యూచర్లో. గోల్డ్ రేట్ అంత భారీగా పెరిగిపోతుందంట. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.